పంజాబ్ వాళ్ళు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకి రిటైన్ చేసుకునే బౌలర్స్ అండ్ బ్యాటర్స్ గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం మావా. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నవంబర్ ఫిఫ్టీన్కే రిటెన్షన్స్ అయితే జరగబోతున్నాయి భయ్యా. మరి ఇక లేట్ ఎందుకు, ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన పంజాబ్ వాళ్ళు రిటైన్ చేసుకునే ప్లేయర్స్లలో మొదటి ప్లేయర్ వచ్చేసి హర్ప్రీత్ బ్రార్. మరి ఇతనైతే ఒక లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ భయ్యా. ఇలాంటి స్పిన్నర్స్ అయితే చాలా అంటే చాలా అరుదుగా దొరుకుతారు. మరి ఇతనైతే యాక్షన్లో ఒక కోటి యాభై లక్షలు ఇచ్చి అయితే తీసుకున్నారు మన పంజాబ్ మేనేజ్మెంట్. మరి ఇతనైతే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి ఇతనైతే కేవలం ఎనిమిది మ్యాచ్లు ఆడి నూట ముప్పై రెండు బాల్స్ వేసి నూట తొంభై పరుగులు ఇచ్చి పది వికెట్లు తీసుకొని చాలా బెటర్ నాకైతే ఆడాడు హర్ప్రీత్ బ్రార్. మళ్ళీ ఇలాంటి స్పిన్నర్స్ దొరకడం చాలా అరుదు కాబట్టి మన పంజాబ్ వాళ్ళు అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటారు. మరి ఇలాంటి సలార్ స్పిన్నరే మనకు కావాల్సింది భయ్యా. మరి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మన హర్ప్రీత్ బ్రార్. కాబట్టి ఇతనైతే వెయ్యికి వెయ్యి శాతం రిటర్న్ చేసుకుంటుంది మన పంజాబ్ వాళ్ళు. ఆల్రెడీ న్యూస్ని కూడా స్ప్రెడ్ చేసేసారు కాబట్టి ఇక మన హర్ప్రీత్ బ్రార్ కూడా ఇక పంజాబ్లో ఉంటాడు. నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి ముషీర్ ఖాన్. ముషీర్ ఖాన్ అయితే ఒక ఆల్రౌండర్ భయ్యా. మరి ఇతనికైతే హిట్టింగ్ ఎబిలిటీ అండ్ బౌలింగ్లో కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలడని బయట పేరైతే ఉంది. మరి ఇతనైతే మన పంజాబ్ టీం తరఫున కేవలం ఒక మ్యాచ్ ఆడాడు. ఒక మ్యాచ్లో పన్నెండు బాల్స్ వేసి ముప్పై ఏడు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసుకుని కాస్త ఇంప్రెస్ నాకైతే చూపెట్టాడు ముషీర్ ఖాన్. కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే కొడుతున్నాయి. ఇక నెంబర్ త్రీ పేరు వచ్చేసి లోకి ఫర్గసన్. ఇతనైతే ఒక మంచి పేస్ బౌలర్ భయ్యా. ర్యాప్ పేస్తో అద్భుతంగా ర్యాప్ చేయగలడు మన లోకి ఫర్గసన్. కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే కొడుతున్నాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ టీం తరఫున కేవలం నాలుగు మ్యాచ్లు ఆడాడు. ఆ నాలుగు మ్యాచ్లలో అరవై ఎనిమిది బాల్స్ వేసి నూట నాలుగు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు మన లోకి ఫర్గసన్. కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకునే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగానే కొడుతున్నాయి భయ్యా. మరి ఇతనైతే ఉంటే బాగానే ఉంటుంది, ఎందుకంటే బ్యాకప్గా హర్షదీప్కి ఉండగలడు లోకి ఫర్గసన్. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుందని అనిపిస్తుంది నాకైతే. మరి ఫర్గసన్ పై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేసేయండి. నెంబర్ ఫోర్ ప్లేయర్ వచ్చేసి యష్ ఠాకూర్. మరి ఇతనైతే యాక్షన్లో మన పంజాబ్ వాళ్ళు ఒక కోటి అరవై లక్షలు ఇచ్చి అయితే తీసుకుంది భయ్యా. మరి ఇతనైతే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలడని బయట టాక్స్ అయితే గట్టిగానే ఉన్నాయి. మరి మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ అయితే చేయగలడు మన యష్ ఠాకూర్. యార్కర్ కూడా అద్భుతంగా చేయగలడు భయ్యా. తన పేస్ బౌలింగ్తో అటాక్ చేస్తాడు యార్కర్స్ని. మరి ఇలాంటి బౌలర్స్ ఉంటే కనుక అద్భుతంగా ఉంటుంది పంజాబ్ టీంలో. యష్ ఠాకూర్ దగ్గర మంచి ఎబిలిటీ అయితే ఉంది బౌలింగ్లో, కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకుంటుంది మన పంజాబ్ టీం. నెంబర్ ఫైవ్ ప్లేయర్ వచ్చేసి వైశాఖ్ విజయ్ కుమార్. మరి ఇతనైతే యాక్షన్లో మన పంజాబ్ వాళ్ళు ఒక కోటి ఎనభై లక్షలు ఇచ్చి తీసుకున్నారు. మరి దానికి తగ్గట్టు అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు వైశాఖ్ విజయ్ కుమార్. లాస్ట్లో అయితే బ్యాటర్స్ని చాలా ఇబ్బంది పెట్టేశాడు తన వైడ్ యార్కర్స్తో.
మరి ఇతనైతే మన పంజాబ్ వాళ్ళు రిటైన్ చేసుకునే ఛాన్సెస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగానే కొడుతున్నాయి భయ్యా.
ఇతని పేస్
బౌలింగ్తో రాజస్థాన్ రాయల్స్ని రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఎలా ఇబ్బంది పెట్టేశాడో వాళ్ళ బ్యాటర్స్ని అయితే మనందరం చూసాం భయ్యా. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది మన పంజాబ్ మేనేజ్మెంట్. ఇక నెంబర్ సిక్స్ ప్లేయర్ వచ్చేసి మార్కో యన్సన్. మరి ఇతనైతే ఎంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడంటే ఏ బౌలర్ కూడా పర్ఫార్మెన్స్ చేయలేడు అంతగా. ఇతను అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. ఇతనైతే ఒక లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలర్. ఇతనైతే మన పంజాబ్ వాళ్ళు ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటారు. ఎందుకంటే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ దొరకడం కూడా చాలా అరుదు కాబట్టి ఇతనైతే ఖచ్చితంగా రిటైన్ అయిపోతాడు. మరి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ టీం తరఫున కేవలం పద్నాలుగు మ్యాచ్లు ఆడి రెండు వందల ఎనభై మూడు బాల్స్ వేసి నాలుగు వందల ముప్పై నాలుగు పరుగులు ఇచ్చి పదహారు వికెట్లు అయితే తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మార్కో యాన్సన్. మరి తన ఎక్స్ట్రా బౌన్సర్స్తో పేస్ బౌలింగ్తో దంచి కొడతాడు బ్యాటర్స్ని. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది మన Punjab management. Number seven పేరు వచ్చేసి అహ్మదుల్లా ఓమ్జారీ. మరి ఇతనైతే కొత్త బాల్ని ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా స్వింగ్ చేయగల సత్తా ఉంది ఓమ్జారీ దగ్గర. మరి ఇతనైతే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ టీం తరఫున కేవలం తొమ్మిది మ్యాచ్లు ఆడి నూట అరవై రెండు బాల్స్ వేసి రెండు వందల డెబ్బై తొమ్మిది పరుగులు ఇచ్చి ఎనిమిది వికెట్లు తీసుకొని బెటర్ పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు ఓమ్జారీ. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది మన పంజాబ్ మేనేజ్మెంట్. ఇక నెంబర్ ఎయిట్ పేరు వచ్చేసి మనకు సరార్ లాంటి ఓపెనర్ పంజాబ్కి మార్కస్ స్టోయినిస్. మరి ఇతనైతే బ్యాటింగ్లో బౌలింగ్లో బౌలింగ్లో అయితే అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు, కానీ బ్యాటింగ్లో అయితే ఇరగదీశాడు. మరి బౌలింగ్లో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ టీం తరఫున కేవలం ఐదు మ్యాచ్లు ఆడాడు. ఆ ఐదు మ్యాచ్లలో ఎనభై ఐదు బాల్స్ వేసి నూట డెబ్బై ఐదు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసుకొని అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చేయలేకపోయాడు బౌలింగ్లో. కానీ బ్యాటింగ్ విషయానికి వస్తే కనుక అదే ఐదు మ్యాచ్లలో నూట అరవై పరుగులు అయితే చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు మన మార్కస్ స్టోయినిస్. మరి ఇతనైతే ఒక మంచి ఫినిషర్ భయ్యా. కాబట్టి మనలైతే రిటర్న్ చేసుకునే ఛాన్సెస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి మార్కస్ స్టోయినిస్ కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన పంజాబ్ టీం. ఇతనైతే ఎలాంటి ఫినిషింగ్ చేయగలడో మనందరికీ తెలిసింది. తన పవర్ కూడా అలా ఉంటుంది. ఇక నెంబర్ నైన్ పేరు వచ్చేసి మన చాహల్. చాహల్ అయితే చూడడానికి సన్నగా ఉంటాడు, కాకపోతే టాలెంట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది భయ్యా. తన లెగ్ స్పిన్తో ఈ బ్యాటర్స్ అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తాడు మన యువచంద్ర చాహల్. మరి ఇతనికైతే భారీ ప్రైజ్ పెట్టేసింది మన పంజాబ్ టీం మెగా ఆక్షన్ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. పద్దెనిమిది కోట్లు ఇచ్చి అయితే కొనుక్కున్నారు మన చాహల్ని. కానీ పంజాబ్ టీంకి అయితే మొదట్లో దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. తర్వాత చూసుకుంటే కనుక ఒక హ్యాట్రిక్ తీశాడు. ఇక పంజాబ్ టీంకి అయితే మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడి రెండు వందల డెబ్బై బాల్స్ వేసి నాలుగు వందల ముప్పై పరుగులు ఇచ్చి పదహారు వికెట్లు తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మన చాహల్. మరి చాహల్ అయితే అద్భుతమైన టాలెంటెడ్ స్పిన్నర్ భయ్యా. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది మన పంజాబ్ టీం. అతనికి అంత ప్రైస్ పెట్టినప్పుడు ఎలాగైనా రిటైన్ చేసుకుంటుంది. ఇక నెంబర్ టెన్ ప్లేయర్ వచ్చేసి స్వింగ్ స్కీమ్ మన అర్ష్దీప్ సింగ్ భయ్యా. మరి ఇతనైతే మెయిన్ ప్లేయర్ మన పంజాబ్ టీంకి మీ అందరికీ తెలిసింది. ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో మన పాజీ మన అందరికీ తెలిసిందే భయ్యా. మరి ఇతనైతే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ టీంకి అయితే మొత్తం పదిహేడు మ్యాచ్లు ఆడి మూడు వందల యాభై బాల్స్ వేసి ఐదు వందల పద్దెనిమిది పరుగులు ఇచ్చి ఇరవై ఒక వికెట్ తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మన పాజీ.
మరి ఇతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది భయ్యా. మరి యాక్షన్లో ఇతనికైతే పద్దెనిమిది కోట్లు ఇచ్చి రిటర్న్ చేసుకుంది మన పంజాబ్ టీం రెండు వేల ఇరవై ఐదు మెగా యాక్షన్లో. మరి ఇతన్ని ఇప్పుడు కూడా రిటర్న్ చేసుకోబోతుంది మన పంజాబ్ టీం. కాబట్టి ఇతనైతే ఎంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడో మనందరికీ తెలిసిందే భయ్యా. మెయిన్ ప్లేయర్ ఇరవై ఒక వికెట్లు అంటే మామూలేం కాదు. మరి పాజీ ఎప్పటికైనా ఫామ్లోనే ఉంటాడు, ఎప్పటికైనా పర్ఫార్మెన్స్ చేస్తాడు మన పంజాబ్ టీంకి. మరి మెయిన్ ప్లేయర్ ఇతనైతే. కాబట్టి బాల్ని ఎలా స్వింగ్ చేస్తాడో మనందరికీ తెలిసిందే భయ్యా. తన స్వింగ్కు పెట్టిందే పేరు మన అర్షదీప్ సింగ్. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకోబోతుంది మెగా యాక్షన్ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి, మినీ యాక్షన్ సారీ. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. ఇక పంజాబ్ వాళ్ళు రిటర్న్ చేసుకునే బ్యాటర్స్ని చూసుకుందాం. మొదటి ప్లేయర్ వచ్చేసి మన నేహల్ వధేరా. మరి వధేరా అయితే అద్భుతమైన విన్నింగ్ నాక్స్ ఆడాడు మన పంజాబ్ టీంకి. మరి ఇతనైతే ఒక లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్, మీ అందరికీ తెలిసింది. మరి యాక్షన్లో ఇతనైతే నాలుగు పాయింట్ రెండు కోట్లు ఇచ్చి తీసుకుంది మన పంజాబ్ మేనేజ్మెంటు. మరి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు నేహల్ వధేరా. మొత్తం పదహారు మ్యాచ్లు ఆడి మూడు వందల అరవై తొమ్మిది పరుగులు చేసి కాస్త విన్నింగ్ నాక్స్ అయితే ఆడాడు. బెటర్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మన నేహల్ వధేరా. మరి ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ఛాన్సెస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా కొడుతున్నాయి. ఇక రెండవ ప్లేయర్ వచ్చేసి మన జాస్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ గురించి ఎంత చెప్పినా తక్కువే భయ్యా. వన్ డౌన్గా వచ్చి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మన జాస్ ఇంగ్లీష్ పంజాబ్ టీంకి. మరి రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ టీంకి అయితే మొత్తం పదకొండు మ్యాచ్లు ఆడి రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు మన జాస్ ఇంగ్లీష్. మరి మొదట దారుణంగా ఫెయిల్ అయిపోయాడు కానీ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు నెక్స్ట్ మ్యాచెస్లలో. మరి ఇలాంటి ప్లేయర్ అయితే ఖచ్చితంగా ఉంచుకుంటుంది మన పంజాబ్ మేనేజ్మెంటు. వన్ డౌన్గా వచ్చి విధ్వంసం చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన జాస్ ఇంగ్లీష్. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన పంజాబ్ మేనేజ్మెంట్. ఇక మూడో ప్లేయర్ వచ్చేసి మన ప్రభు సిమ్రన్ సింగ్. మరి ఇతనైతే ఓపెనర్గా వచ్చి విధ్వంసకరమైన బ్యాటింగ్ చేశాడు పంజాబ్ టీంకి. మొత్తం పదిహేడు మ్యాచ్లు ఆడి ఐదు వందల నలభై తొమ్మిది పరుగులు చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు ప్రభు సిమ్రన్ సింగ్. మరి ఓపెనర్గా విధ్వంసకరమైన బ్యాటింగ్ చేస్తున్నాడు కాబట్టి మనల్ని అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటారు. నాలుగవ ప్లేయర్ వచ్చేసి మన ప్రియాంశ్ ఆర్య. ప్రియాంశ్ ఆర్య, ప్రభు సిమ్రన్ సింగ్ ఒక్కసారి ఫెయిల్ అవ్వకుండా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు వీళ్ళిద్దరు ఓపెనర్స్. మరి పంజాబ్ టీం అయితే వీళ్ళిద్దరిని రిటర్న్ చేసుకుంటుంది. మన ప్రియాంశ్ ఆర్య విషయానికి వస్తే కనుక పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మొత్తం పదిహేడు మ్యాచ్లు ఆడి నాలుగు వందల డెబ్బై ఐదు పరుగులు చేసి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. తను డెప్ చేసింది కూడా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులోనే. మరి ఇతనికైతే కాదనుకుంటా ఒక కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కుంది యాక్షన్లో మన పంజాబ్ టీం. మరి అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు ప్రియాంశ్ ఆర్య దానికి తగ్గట్టు, కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకుంటుంది. ఇక నెంబర్ ఫైవ్ ప్లేయర్ వచ్చేసి మన శశాంక్ సింగ్. పంజాబ్ టీంకి పోరాడుతున్న వీరుడు అని చెప్పాలి భయ్యా. మరి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో పంజాబ్ టీం తరఫున మొత్తం పదిహేడు మ్యాచ్లు ఆడి మూడు వందల యాభై పరుగులు చేసి తన అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు మన శశాంక్ సింగ్. అది కూడా ఓన్లీ లాస్ట్లో వచ్చి భయ్యా. మరి ఇతనైతే మంచి ఫినిషర్ అని పేరు వస్తుంది. మరి ఫ్యూచర్ స్టార్ అయిపోతాడు మన శశాంక్ సింగ్ అయితే. మరి అతని పర్ఫార్మెన్స్కి పంజాబ్ వాళ్ళు అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటారు భయ్యా. మరి ఎంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడంటే మరి ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ ఫైనల్ మ్యాచ్లో కూడా శశాంక్ సింగ్ ఒక్కడే పోరాడు లాస్ట్ వరకు.
మరి మార్కస్ స్టోయినిస్ కూడా పోరాడాడు కానీ అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు. ఒకే బాల్కి ఒక సిక్స్ కొట్టి నెక్స్ట్ బాల్కి అవుట్ అయిపోయాడు. కానీ మన శశాంక్ సింగ్ మాత్రం అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. లాస్ట్ వరకు తన సత్తా ఏందో చూపెట్టాడు ఆర్సీబీ టీంతో. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది మన పంజాబ్ మేనేజ్మెంట్. ఇక నెంబర్ సిక్స్ లాస్ట్ ప్లేయర్ వచ్చేసి మన సర్పంచ్ సాబ్ శ్రేయస్ అయ్యర్. మరి అద్భుతమైన క్యాప్టెన్సీ చేశాడు మన సర్పంచ్ సాబ్ అయితే. మరి ఇతన్నైతే యాక్షన్లో ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు తీసుకుంది మన పంజాబ్ మేనేజ్మెంట్. అంత ప్రైస్ పెట్టినందుకు ఫలితమే దక్కిందని చెప్పాలి మన పంజాబ్కి. మరి అద్భుతమైన క్యాప్టెన్సీ చేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పంజాబ్ని అయితే క్వాలిఫైర్లకు తీసుకెళ్లాడు, ఫైనల్కి కూడా తీసుకెళ్లాడు మన సర్పంచ్ సాబ్. ఇతనైతే పదిహేడు మ్యాచ్లలో ఆరు వందల నలభై పరుగులు అయితే చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు భయ్యా. మిడిల్ ఆర్డర్ అయితే ఏ బ్యాటర్ కూడా పర్ఫార్మెన్స్ చేయనంతగా మన శ్రేయస్ అయ్యర్ చేసి చూపెట్టాడు. మరి ఇలాంటి ప్లేయర్ని వదులుకుంటుందా మన పంజాబ్ టీం? మరి ఇతన్ని కూడా రిటర్న్ చేసుకుంటుంది. మరి మన పంజాబ్కి అయితే శ్రేయస్ అయ్యర్ ఒకవైపు క్యాప్టెన్సీలో, ఒకవైపు బ్యాటింగ్లో ఇరగదీశాడని చెప్పాలి ఒక్క మాటలో. మిడిల్ ఆర్డర్లో మాత్రం విధ్వంసమే చేశాడు శ్రేయస్ అయ్యర్. మరి ఇతన్ని కూడా మన పంజాబ్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంచుకుంటారు. మరి అయ్యర్పై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇక మన పంజాబ్ వాళ్ళు అయితే ఈ బ్యాటర్స్ని అండ్ ఈ బౌలర్స్ని అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. మరి పంజాబ్ టీం కూడా రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి చాలా స్ట్రాంగ్గా రాబోతుంది. రెండు వేల ఇరవై ఐదునే విధ్వంసం చేశారని చెప్పాలి. మరి రెండు వేల ఇరవై ఆరుకి ఎలాంటి విధ్వంసం చేస్తారో ఇక చూడాలి. మరి మీకు ఇంకా ఏ టీం పైన వీడియో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి భయ్యా. ఫస్ట్ ఏ కామెంట్ చేస్తే ఆ టీం పైన నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను. మరి ఇంకో వీడియోతో కలుద్దాం మరి. బాయ్.